స్త్రీల సమాజానికి, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికి కూడా మన ప్రభు అయిన క్రీస్తు పేరిట నా హృదయపూర్వక నిండు వందనములు నేను తెలియజేస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి సమృద్ధికరమైన వాతావరణంలోనికి నడిపించి మీకు నిత్య జీవితమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇంతకీ ఈరోజు సదస్సు స్త్రీలదా పురుషులదా? స్త్రీల కోసం మాట్లాడాలా, పురు పురుషుల కోసం మాట్లాడాలా, ఇద్దరి కోసం మాట్లాడాలా? చెప్పాలి. ఇద్దరి కోసం మాట్లాడాలా? సరే, అంటే స్త్రీల సంఘం, స్త్రీల సదస్సు అన్నారని స్త్రీల కోసం ప్రత్యేకంగా ఏమైనా వాక్యం చెప్పమంటారా అని డౌట్ వచ్చి అడుగుతున్నాను నేను. అది అలా ఏం లేదు కదా? అలా ఏమైనా ఉందా లేదా చెప్పండి. అలా ఏం లేదు. రైట్, చాలా సంతోషం. ఏదేమైనప్పటికీ దేవుని యొక్క వాక్యం దానికి లింగభేదం లేదు, యూనివర్సల్గా ఉంటుంది. అది ఏ భాష వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా దేవుని వాక్యం మారనిది. ఎందుకంటే వాక్యం మీన్స్ ఎసెన్స్. ఆక్సిజన్ ఉంది కదా, ఓటు ఆక్సిజన్, ప్రపంచం అంతా ఒకటే ఆక్సిజన్ ఉంటుంది. నేను ఈ దేశంలో ఉన్నా అదే గాలి పీల్చుకుంటాను, పరాయి దేశానికి వెళ్ళినా అక్కడ కూడా ఏం చేస్తాను, అదే గాలి పీల్చుకుంటాను. ఏ దేశానికి పోయినా నాకు గాలి పీల్చుకునే విధానం ఎలాగైతే మారదో, ఏ మానవుడైనా అతని భాషలు తేడా ఉండొచ్చు, రంగు తేడా ఉండొచ్చు, ఆకారం తేడా ఉండొచ్చు, ఆహారపు అలవాట్లు తేడా ఉండొచ్చు, దేశాలు మారొచ్చు, ప్రాంతాలు మారొచ్చు, కానీ పీల్చుకునే గాలి పీల్చుకునే గాలి మారదు. అదే మాదిరిగా దేవుని వాక్యం ఇంగ్లీష్లో ఉండొచ్చు, తమిళ్లో ఉండొచ్చు, తెలుగులో ఉండొచ్చు, హీబ్రూలో ఉండొచ్చు, గ్రీకులో ఉండొచ్చు. మన తెలుగు బైబిల్ కూడా ఆదిమ హీబ్రూ గ్రీకు భాషలలో నుండి ఏమైంది, భాషాంతరం చేయబడింది. అది ఏ భాషలో అయినా ఉండొచ్చు, కానీ అందులో ఉన్న భావం మారదు. అది పాన్ వరల్డ్ బుక్ అంటాను నేను దీన్ని. ఏంటట, ఏం బుక్ అట? Pan world book. ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు, పాన్ ఇండియా, పాన్ వరల్డ్ అంటున్నారు కదా లోక సంబంధంగా. నేను మాట్లాడుతున్నాను పాన్ వరల్డ్ అంటే ప్రపంచ దేశాలన్నిటా కూడా అన్ని భాషలలోకి తర్జుమా చేయబడి. ఇప్పుడు చూడండి, ఒక సినిమా తీస్తారు, అది తెలుగులో తీశారనుకోండి, మిగిలిన అన్ని భాషల్లోకి తర్జుమా చేస్తుంటారు. ఇంగ్లీష్లో తీశారనుకోండి, మిగిలిన అన్ని భాషల్లోకి డబ్బింగ్లు చెప్పించి తర్జుమాలు చేస్తుంటారు. అదే మాదిరిగా this is called pan world book. ఏం బుక్ ఇది? పాన్ వరల్డ్ బుక్ అంటే ప్రపంచమంతటికి సంబంధించిన పుస్తకం, ప్రపంచమంతటికి అవసరమైన పుస్తకం, ప్రపంచమంతటికి తన భావాలు రంగరించి తెలియజేసినటువంటి అద్భుతమైన పుస్తకం. అలాంటి దివ్య గ్రంథాన్ని దేవుడు మన చేతుల్లోకి ఇచ్చాడు. చాలామంది అంటారు తెలియక, బైబిలు ఈ మధ్యకాలంలో వినబడుతున్నటువంటి మాట కొంచెం బాధేస్తుంది ఆ మాట విన్నప్పుడు. బైబిల్ అట బూతు పుస్తకం అంటారు. ఏం పుస్తకం? బూతు పుస్తకం. నేను ఒక మాట చెప్తానండి, ఒక క్రైస్తవ సేవకుడిగా నేను ఒక మాట చెప్తాను ఈరోజు. నేను నిలబడి రెండు వేల పది నేను మారు మనసు పొంది సేవలోకి వచ్చానండి. అప్పటి వరకు నా జీవితం బాలేదు, పాపిగా ఉన్నాను. క్రీస్తు నాకు అవసరం కనుక నేను నా పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలని నేను గిల్టీ ఫీలింగ్తో ఆ జీవితాన్ని వదులుకొని రెండు వేల పదిలో వాక్యం విని మారు మనసు పొంది సేవలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు సేవకుడిగా కొనసాగుతున్నాను. దాదాపు పదిహేను ఏళ్ళు పూర్తయింది. సరే, ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాన్ని మీకు చెప్తున్నానంటే, రెండు వేల పదికి ముందు నేను కూడా నా ఫ్రెండ్స్తో కలిసినప్పుడు, నా స్నేహితులతో కలిసినప్పుడు, నా చుట్టుపక్కల వాతావరణంలో ఉన్న నా మిత్రులతో వాళ్ళందరితో టైఅప్ అయి ఉన్నప్పుడు, సరదా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు మాట ముందు ఒక బూతు, మాట తర్వాత ఒక బూతు మాట్లాడేవాడిని. నేను బూతులు మాట్లాడేవాడిని, మాట ముందు మాట తర్వాత కామన్గా బూతులు వచ్చేసేవి కామన్గా. కానీ ఎప్పుడైతే నేను క్రీస్తును విశ్వసించి దైవ గ్రంథాన్ని పఠించటం మొదలు పెట్టానో, ఈ గ్రంథంలో ఉన్న వాక్యం నా హృదయంలోనికి వెళ్ళి నా భాషను సరిచేసింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా భాషను సరిచేసిన దివ్య గ్రంథం నా బైబిలు. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను మరలా ఆ పాత జీవితంలో వాడినటువంటి పదాలు ఎప్పుడూ వాడలేదు. ఆ పాత జీవితంలో, రోత జీవితంలో నేను వాడినటువంటి పదాలు వాడలేదు. దానికి కారణం దానికి కారణం నన్ను ప్రభావితం చేసినటువంటి దేవుని వాక్కు, నా హృదయంలో నింపబడినటువంటి దేవుని వాక్కు, నన్ను ఇలా మలిచినటువంటి దేవుని వాక్కు. ఒకవేళ భూత పదం విన్నప్పుడు కూడా ఎవరైనా చుట్టుపక్కల మాట్లాడుతుంటారు కదా, మనం ఎక్కడైనా ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఏదైనా పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు, లేదా ఎక్కడైనా వివాహాలకు అటెండ్ అయినప్పుడు అందరూ మిగిలిన వాళ్ళు కూడా వస్తుంటారు కదా బయట కొంతమంది. అందులో ఎవరైనా ఒకవేళ బూతులు మాట్లాడుతూ మనకు వినపడింది అనుకోండి, కొంచెం చెవులు మూసుకొని పక్కెళ్ళిపోవాలనిపిస్తుంది తప్ప అవి వినాలి అని అనిపించదు. కొంచెం ఇబ్బందికరంగానే ఫీల్ అవుతాం, ఏంది ఇది మనకి అని. అంటే ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయాలలోనికి వెళుతుందో అది మనల్ని ఏం చేస్తుందంటే సంస్కరిస్తుంది. ఏం చేస్తుంది? సంస్కరిస్తుంది, సంస్కారవంతంగా మార్చుతుంది. మన ఆలోచనలు, మన బోధలు, మన ఉద్దేశాలు సఫలీకృతం చేసి ఆ సంభాషణ, మీ సంభాషణ చూడండి ఏమంటాడు, మీ సంభాషణ ఎల్లప్పుడూ ఎలా ఉండాలట? ఉప్పు వేసినట్టుగా ఎలా ఉండాలట? రుచిగా ఉండాలంటాడు. చూడండి ఆ మాట చదువుదాం ఒకసారి. కొలసి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యాలో, బేసిక్ నాలెడ్జ్ అంటారు దీన్ని, బేసిక్స్ అంటారు వీటిని, బేసిక్స్. ఈ బేసిక్స్ మనం నేర్చుకోవాలి.
ఎలా అంటే ప్రతి మనుష్యునికి ఎలా ప్రత్యుత్తరం ఇయ్యాలో, ప్రత్యుత్తరాలు ఇచ్చేటప్పుడు అంటే ఎదుటివానికి చెప్పేటప్పుడు, ఎదుటివానితో మాట్లాడేటప్పుడు ఎలా ప్రత్యుత్తరం ఇవ్వాలో అది మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ నేర్చుకోవాలట. బేసిక్ నాలెడ్జ్, ఫండమెంటల్ నాలెడ్జ్ అంటారు దీన్ని, ఫండమెంటల్ నాలెడ్జ్. బైబిల్ చదువుతున్నప్పుడు, బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు ప్రతి మనుష్యునికి ఎలా ప్రత్యుత్తరం ఇవ్వాలో అది మీరు తెలుసుకొనుటకై ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి అంటాడు. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం బూతులు వాడుతూ ఉంటే ఆ వినేవారికి అది కృపాసహితంగా ఉంటుందా? ఉంటుందా? ఉండదు. మనం ఒక దుర్భాష మన నోట్లోంచి వస్తుంది అనుకోండి, ఆ దుర్భాష వినేవారు సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఫీల్ అవుతారా? ఫీల్ అవరు. కాబట్టి దుర్భాష వలన, లేకపోతే మనం మాట్లాడే మాట వలన, మనం చేసే ఆలోచన వలన ఒక వ్యక్తిని కోల్పోతాం, సంపాదించుకోలేం. ఏం చేస్తాం? కోల్పోతాం. బేసిక్గా మనకు తెలుసు, బూతులు తిడితే ఎవరో మనల్ని ఇష్టపడరు. ఏమో right or wrong? Right or wrong చెప్పండి, మీరే చెప్పాలి. మీ ఆయన గారు ఇంటికి వచ్చి మీరు ఏదో కూర వండారు, కూర ఆయనకు నచ్చలేదు నచ్చలేదు అడ్డమైన బూతులు తిట్టేసి కూర ఇది అని అన్నాడు అనుకోండి, మీరు ఎలా రియాక్ట్ అవుతారు? చాలా ఆనందంగా ఉందండి ఈరోజు, ప్రశాంతంగా ఉందండి మనసుకి, అబ్బా ఎంత బాగా తిట్టారండి మీరు, ఇంకో నాలుగు తిట్లు తిట్టండి, రేపు కూడా ఇలాగే వండుతానండి కూర. ఎందుకు? మీ తిట్లు నాకు చాలా నచ్చినాయి అండి, అసలు ఇంత బాగా తిడతారనుకుంటే అసలు పొద్దున కూడా ఇలాగే ఉండేదానండి అని అంటారా? చెప్పండి, అంటారా? అనరు. మంచం ఎక్కేసి బోర్ని ఏడుస్తూ కళ్ళనీళ్ళు పెట్టుకొని, ఏంటిది ఇంత కష్టపడ్డాను కదా, కనీసం నా కష్టాన్నైనా గుర్తించాలి కదా మా ఆయన గారు, కనీసం నా కష్టానికైనా విలువనివ్వాలి కదా మా ఆయన గారు, ఏంది ఇలా మాట్లాడారు అని చింతిస్తారు. అదే ప్లేస్లో మీ ఆయన గారు ఇంకోలాగా, కూర నిజంగానే బాగాలేదు, కూర నిజంగానే బాగాలేదు, ముద్ద కలుపుతూ కలుపుతూ నోట్లో ఇలా పెట్టగానే, అదేంటి బంగారం ఈరోజు నువ్వు వంట చేయలేదా, పక్కింటి ఆవిడ ఏమైనా ఇచ్చిందా ఏంది ఇది, నువ్వు వండినట్లేదు, ఉప్పు కొంచెం ఎక్కువైపోయినట్టుంది, కర్రీ కొంచెం కారం ఎక్కువైపోయినట్టుంది, కొంచెం చేదుగా అనిపిస్తుంది, అది నువ్వు వండలేదన్నమాట ఇది అన్నారు అనుకోండి, ఎలాగుంటుంది అప్పుడు మీకు? అబ్బా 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 నా మీద ఎన్ని హోప్స్ ఉన్నాయి మా ఆయనకి అని. ఒకవేళ నిజంగా మీరు వండిందైనా, అవునండి అదిగో ఆ పక్కింటి తెచ్చిచ్చిందండి, అనవసరంగా మీకు పెట్టాను, తీసేయండి, ఐదు నిమిషాల్లో మీకోసం ఇంకోటి ఏదో రెడీ చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి అంటారా అనరా? అంటారు. అంటే మీ మాట కృపాసహితంగా ఉన్నప్పుడు అవతలి వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ మాట కృపాసహితంగా లేనప్పుడు ఏమంటున్నారు? మీ మీద విరుచుకు పడుతున్నారు.
ఇది మీకు బాగా అర్థమైతే, మనం ప్రేమించబడాలి, ఇతరులతో ప్రేమించబడాలి అనుకున్నప్పుడు మన భాష బాగుండేలా చూసుకుంటాం. అప్పుడప్పుడు కోపం వస్తుంటుంది. కోపం వచ్చినా కూడా ఒక పద్ధతి ఉంటుంది, దానికి కూడా లిమిట్స్ ఉంటాయట. ప్రతిదానికి ఏముంటాయట? లిమిట్స్ ఉంటాయట. అందుకే ప్రభు అంటారు, కోపపడండి కానీ కోపపడండి తప్పలేదు, మానవ సహజం. తింటుంటాం కదా, ఒక్కోసారి ఎవరైనా ఇరిటేట్ చేసినప్పుడు కోపాలు వస్తాయి, కాదని అనట్లా. కోపపడండి కానీ ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, ఆ కోపంలో పాపం చేసేయకండి.